ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చైర్మన్ గారు, అన్నా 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 ఒక్క నిమిషం.
గాళ్ళ కిష్టయ్య గారు, మా మామగారు చీర శ్రీశైలం ఎంపీపీ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. డిసిబి చైర్మన్ గారి సహకారంతో వడ్ల కొనుగోలులో కూడా ఏ మాత్రం
గారికి, డైరెక్టర్కు, ఎక్స్ఎంపీపీ గారికి, మున్సిపల్ నుండి పెద్దలందరికీ, వేదిక మీద ఉన్నటువంటి రైతన్నలకు పేరు పేరున ధన్యవాదాలు.
అందరు భోజనం.
ఇక్కడ మన గురుకులాలు కానీ అవసరమైతే హాస్టల్లో కూడా ఇప్పుడు రేపు నుంచి సంక్రాంతి తర్వాత రేషన్ షాపులలో కూడా ఇదే మన తాన పండించిన సన్నధాన్యాన్ని మనం అక్కడ పంపించాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం రైతు సన్నధాన్యాన్ని ప్రోత్సహిస్తుంది. తప్పకుండా ఈ ప్రభుత్వం మనందరి ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వంలో రైతులకు పెద్దపీట వేసి ఏ సంవత్సరం అంత పెద్ద బడ్జెట్ వేలే, 70% బడ్జెట్ రైతుల కోసం పెట్టినటువంటి ఫస్ట్ అసెంబ్లీ మొన్న జరిగిన అసెంబ్లీ రైతులకు పెద్దపీట వేస్తున్నాం. ఇంకా కూడా రైతులను అన్ని విధాలు ఆదుకోవడానికి ఈ ప్రభుత్వం ముందొస్తుంది. ముఖ్యంగా ఆలయ నియోజకవర్గంలో గుండాలలో హైయెస్ట్ గా 9 కోట్ల సబ్సిడీ, 9 కోట్ల రుణమాఫీ వచ్చింది. ఇప్పుడే మా అన్న చెప్తున్న ఆలేరులో మాకు కూడా 8 కోట్ల చిల్లర వచ్చిందని చెప్పి, ఇంకెవరైనా మిగిలిపోయిన వాళ్ళకు ఏమైనా టెక్నికల్ ఇష్యూ వల్ల మీ బ్యాంకులో ఏమైనా ఆగితే ఆ లీస్ట్ కూడా పంపండి. ప్రభుత్వంతో మొన్ననే చర్చలు జరిగినాయి. తప్పకుండా ఎలిజిబుల్ ఉన్నటువంటి ప్రతి రైతుకు రుణమాఫీ ఇస్తామని తెలియజేస్తూ, ఆలేరు నియోజకవర్గంలో ఎలక్షన్లప్పుడే పార్టీలు ఉండాలి, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అందరం రైతుల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం కలిసికట్టుగా పనిచేద్దాం. ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎవరి జెండాలు పట్టుకుందాం, ఎవరి ప్రాంతం వాళ్ళకి పోదాం. కానీ మనం గెలిచినాక ఎలక్షన్లు అయిపోయిన తర్వాత తప్పకుండా రైతుల కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం కలిసికట్టుగా పనిచేసి ఇంకో ప్రాంతంతో పోటీపడి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని ముందుకు పోదాం. ఇప్పటిదాకా చెప్పినట్టుగా పెద్దలుగా గతంలో ఏదైతే ఈ ప్రాంతం ఎడారిగా ఉండే, నేను ఒకటే అనుకున్నా, మా మంత్రులను పట్టుకున్నా, మీరేం చేస్తున్నారో, మీరు ఇస్తారా సస్తారా నాకు తెలియదు. నా నియోజకవర్గంలో ప్రతి చెరుకు నీళ్ళు అందియాలి. నా ప్రజ మీ ఉన్నటువంటి ప్రాంతంలో అక్కడ ఖమ్మంలో వరదొచ్చి కొట్టుకపోయింది, నల్గొండలో వరదొచ్చి కొట్టుకపోయింది. మరి ఇంత పెద్ద నరసింహస్వామి మనకు అండ ఉండు మన దేవుడు, ఆలేరులో మనకెందుకు వర్షాలు పడలేదు నాకు అర్థం కాలే. దానికి ప్రభుత్వ పెద్దల సహకారం తీసుకొని ఇప్పటికీ సుమారు 110-160 చెరువు కూడా నింపడం జరిగింది. ఇంకెవరైనా నాకు తెలిసి మీ యాదగిరిగుట్ట మండలంలో ఏ చెరువు కూడా నిండకుండా ఉండకపోవచ్చు అనుకుంటున్నాం. ఏ ఊరైతే మిగిలింది, ఏ రామాజీపేట ఏ ఊరు?
అన్నీ వచ్చినాయి, అన్ని చోట్ల.
అక్కడి నుంచి కూడా సోర్స్ కనిపిస్తలేదు. మీరు ఒకటి ఆలోచన చేయాలి. తుర్కపల్లిలో ఒక 5 చెరువులకు నీళ్లు లేకపోతే 25 HP 4 మోటార్లు పెట్టి 5 చెరువులు నింపిన. 25 HP 5 మోటార్లతోటి 5 చెరువులు నింపుతున్నా. ఇప్పటికింకా మోటార్తో నింపుతున్నాం. మా సైదాపురం నుంచి నా పొలం మీదకెళ్ళి పోవాల్సి వస్తుంది, కానీ దూరం ఒక హాఫ్ కిలోమీటర్ ఉంది. దాన్ని కూడా ప్రయత్నం చేసి కొత్త చెరువు కదా మీరు అనేది, కొత్త చెరువు కూడా నింపే ప్రయత్నం చేస్తాం. ఏదైతే చెరువులు నింపినామో దానికి మా ముద్రా సోదరులకు కూడా ఉపాధి ఉండాలి, వాళ్ళు కూడా ఆర్థికంగా బలంగా ఉండాలని చెప్పి చేప పిల్లల పంపిణీ కూడా కొన్ని చెరువులు అయింది. ఇంకా కొన్ని చెరువులు ఇవ్వాలి. పొద్దున ఆ ఏడి గారితో మాట్లాడడం జరిగింది. తప్పకుండా నా బాధ్యత పార్టీలకు ఖచ్చితంగా అన్ని గ్రామాలకు అన్ని చెరువులు కానీ అన్ని విధాల రైతన్నలకు రావాల్సినటువంటి ఇన్పుట్ సబ్సిడీ కానీ ప్రభుత్వం నుంచి వచ్చే కార్యక్రమాల్లో తప్పకుండా ముందుస్తా. దానికి మీ అందరి సహకారంతో ముందుకు పోతాం. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున నిజంగా రామన్న మాట్లాడితే కూడా అర్థమైంది, ఇది కష్టాలు ఉన్నటువంటి బ్యాంకు. గతంలో మా చైర్మన్ ఇక్కడనే మనోహర్ రెడ్డి గారు కానీ, శేఖర్ రెడ్డి కానీ, ఇక్కడ పుల్లే కానీ చాలా మంది చేసారు. అంటే ఎవరు చేసినా దాని మీద పట్టుదల ఉండాలి, అక్కడ ప్రభుత్వాలు కూడా సహకరించాలి. రామన్న కూడా అన్ని విధాల సహాయ సహకారాలు అందుతున్నాయి.